హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburuluలో పొటాటో ఫ్రైడ్ రైస్ చేసి చూపించాలనుకుంటున్నా. ఇది చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టొచ్చు, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. పొటాటో అంటే వాళ్ళకి ఇష్టం కదా, పొటాటోతో రైస్ బాగా తింటారు ఇష్టంగాను. అది అన్నీ మనం రెడీగా పెట్టుకుంటే 3 నిమిషాల్లో అయిపోతుంది.
అవునా? అయితే ఏంటో చూద్దామా?
అంతే. చూద్దాం. ఇదిగో ప్యాన్ పెట్టుకున్నాను, దీనికి నెయ్యి వేసా.
ఉమ్. అది నెయ్యా?
దీంట్లో నెయ్యిలోని డీప్ ఫ్రై చేశాను అనమాట, వేయించేసాను జీడిపప్పులు.
ముందే ఏం చేసి పెట్టుకున్నావు. ఉమ్. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు మసాలా దినుసులు వేస్తాను, జీలకర్ర, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తాను. ఇది ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొంచెం వేగింది లక్ష్మి. ఇప్పుడు బంగాళదుంప కూడా వేగాలి కాబట్టి బంగాళదుంప వేస్తున్నాం.
పచ్చిదే కదా?
పచ్చి బంగాళదుంప. లక్ష్మి వేగింది కదా, ఈ ఉప్పు వేసాను, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఉమ్.
ఇది కూడా బాగా వేగిపోతే పచ్చి వాసన పోతే సరే. ఈ లక్ష్మి వేగిపోయింది.
ఉమ్.
కొంచెం జీలకర్ర ధనియాల పొడి దీంట్లో, అర స్పూన్ చిల్లీ సాస్, చాలు, పావు స్పూన్ సోయా సాస్
అంతే చాలు. ఉమ్.
వేసేసాను.
ఇదే.
టమాటా సాస్ పిల్లలు ఇష్టంగా తింటారు కదా, ఇవన్నీ అంతే, కొంచెం ఎక్కువగా జీడిపప్పు.
ఆహా. అదేలే, అది కూడా కొంచెం వేసావు.
ఇప్పుడు రైస్
అంటే ముందే ముందే అన్నం వండి పెట్టుకున్నావు.
చల్లారి పెట్టుకున్నాం ముందుగాను. వండాను, చల్లారి పెట్టాను. లక్ష్మి ఇదిగో ముందుగా వండి ఉంచుకున్న అన్నాన్ని దీనిపైన వేసుకున్నాం.
ఉమ్. ఉమ్.
దీనిపైన ఇదిగో దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం.
నెయ్యి వేసి కొంచెం ఒక్క నిమిషం తిప్పేసి దింపేయటమే ఇక.
అవును లక్ష్మి ఇంకా అయిపోయింది, కలిపేసుకున్నాం శుభ్రంగా.
అసలు ఇక్కడ నాకు వచ్చేస్తున్నాయి లాలాజలం అలా వస్తుంది.
మంచి మంచి
వాసన కూడా అసలు ఎంత బాగుందంటే, తొందరగా టేస్ట్ చూడమని చెప్తావా?
ఎప్పుడు నువ్వేనేంటి టేస్ట్, నేను టేస్ట్ చూసి చెప్తాను ఈసారి.
అమ్మా, అవునా?
మంచిగా మాయింపు మంచి మంచిగా ఉంది.
చాలా బాగుంది.
కదా! నాకు అసలు చూస్తుంటేనే మంచిగా ఉంది అసలు, కలర్ఫుల్గాను.
జీడిపప్పు, బంగాళదుంప అన్నీ. పిల్లలు ఇష్టంగా తినకపోతే ఏం చేస్తారు మరి ఇలా ఉంటే?
అదే కదా, ఇట్లాంటి రకరకాలు ఇవన్నీ కనిపెట్టి మరీ వండాల్సి వస్తుంది తల్లిదండ్రులు పాపం.
ఆ! మొన్న
ఇదైతే మాత్రం చిన్నపిల్లలున్న తల్లిదండ్రులకు మాత్రం, ఎందుకంటే ఇప్పుడు ఉపయోగం.
చాలా ఉపయోగం.
ఇప్పుడు ఎక్కువ తండ్రులు కూడా చేస్తున్నారు కాబట్టి తల్లిదండ్రులు అన్నా అనమాట.
చేస్తున్నారు.
అయితే మీరు కూడా చేసుకోండి ఇది.
మీరు కూడా చేసి మీ పిల్లలకి పెట్టి మీరు తిని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
Chantakka Kaburulu.
నాకు పెట్టలేదు కాబట్టి నేను లైక్ కొట్టను నీకు.
<laughs> పెడతాను పెడతాను.
సరేనా మరి, బాయ్ బాయ్.
బాయ్.